ఆ దేవదూత వచ్చి చెబుతున్నాడు, అయ్యా అక్కడ భయంకరంగా బ్రతుకుతున్నారు బాబు, భయంకరంగా బ్రతుకుతున్నారు. అసలు వాడు ఎంత అన్యాయం చేస్తూ ఉన్నాడంటే, ఎంత అన్యాయం చేస్తూ ఉన్నాడంటే, ఎంత అన్యాయం చేస్తూ ఉందంటే కళ్ళకు గంతలు కట్టినట్టుగా కళ్ళ ముందే ఏమంటారు అది, మారేడుకాయ మసి చేయడమా ఏదంటారు కదా, మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా మనల్ని నమ్మించేస్తున్నాడు. నాకు అర్థమైపోతుంది, నాకు అర్థమైపోతుంది వీడు పనికి మాలిన పని చేస్తున్నాడని, నాటకాలు ఆడుతున్నాడని నాకు అర్థమవుతా ఉంది, నాకు అర్థమవుతుంది. కొంతమంది జ్ఞానులు కూడా గమనిస్తూ ఉన్నారు, ఓహో ఈ ఊపులో, ఈ యొక్క ఫ్లోలో నువ్వు పాపంలో పడిపోయావా, ఓరి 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 ఏమంటే వారు ఏమనలేక అలాగ మౌనంగా ఉండిపోతున్నారు. ప్రక్క వారికి అర్థమైపోతుందండి వాడు అక్రమంగా బ్రతుకుతూ ఉన్నాడని, అక్రమైన ప్లాన్లు పన్నాడని, అక్రమంగా జీవిస్తూ ఉన్నారని పక్క వారికి అర్థమైపోతూ ఉంది. అసలు వారికి ఏమి తీర్పు తీర్చవా, వారికి ఏమి ఆ యొక్క శిక్షను విధించవా? ఆ పక్కనే ఉన్నాడు ఒకడు, ఆ పక్కనే ఉన్నాడు, నీతిగా బ్రతుకుతానంటాడు, యథార్థతను వదిలిపెట్టనంటాడు, మంచితనమును వదిలిపెట్టడనంటాడు, చావుకైనా సిద్ధమే కానీ ప్రేమను మాత్రం వదిలిపెట్టనంటాడండి. వాడు మాత్రం పరిశుద్ధత పరిశుద్ధత అంటాడు. అందమైన అమ్మాయి వస్తుంది, అందమైన అబ్బాయి వస్తాడు, ఎన్నో ఆఫర్లు వస్తాయి, ఎవరు లేనట్టుగా ఆఫర్లు వస్తాయి, అదంతా నా తండ్రి చూస్తున్నాడు అంటాడు. ఈ యొక్క శరీరంతో పాపం చేయనంటాడు. వాడేమో పరిశుద్ధత వైపు అలాగే అడుగులు వేస్తూ ఉన్నాడు, పాపం వైపు వీడేమో అలాగే అడుగులు వేస్తూ ఉన్నాడయ్యా. ఏంటి ఈ యొక్క పరిశుద్ధత వైపు అడుగులు వేస్తున్న వానికి శ్రమలు తగ్గడం లేదు, పాపములో అడుగులు వేస్తున్న వానికైతే ఆశీర్వాదము తగ్గడం లేదు. వీరిని ఎప్పుడు తీర్పులోనికి తెస్తావు, ఎప్పుడు తీర్పులోనికి తెస్తావు? ఎవరు ఆ దేవదూత వెళ్ళి అక్కడ వాద్యం ఆడుతూ ఉంటే అక్కడ ఆయన చెబుతూ ఉన్నాడు, అక్కడ చెబుతూ ఉన్నాడు, అపరిశుద్ధుడు అన్యాయస్తుడు ఇంకా అన్యాయముగానే ఉండనిమ్ము. హల్లెలూయా. అన్యాయస్తుడు ఇంకా అన్యాయముగానే ఉండనిమ్ము, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడుగానే ఉండనిమ్ము, పాపి ఇంకా పాపములోనే బ్రతకనిమ్ము. వానికి చెప్పవలసిన సంగతులన్నీ వివరించబడి ఉన్నాయి. ఆ మనిషికి వినిపించవలసిన బోధంతా వినిపించబడింది. ఇంకా పాపము నుంచి మరలలేదంటే ఇంకేం చేసేది, ఇంకేం చేసేది, ఇంకా చేసేది ఏమీ లేదు. అందుకొరకు వాడు పాపములో అలాగనే బ్రతకని, అలాగనే బ్రతకని, ఆ మనిషిని పాపంలో అలాగనే బ్రతకనిమ్ము.
పరిశుద్ధతలో అలాగే బ్రతుకుచూ ఉన్నాడా? ప్రేమ కలిగి బ్రతుకుచూ ఉన్నాడా? ప్రేమలో అలాగే ఎదగని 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 నా పోలిక వానిలో వచ్చేంత వరకు, రూపించేంత వరకు ఆ యొక్క శ్రమలు అనుమతిస్తూనే ఉంటాను. వానికి ఆ యొక్క సన్నిధిలో ఆదరణ దయచేస్తూ ఉంటాను. ఆ ఆదరణతో ఆ శ్రమలను జయిస్తాడు. హల్లెలూయా. అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉండనిమ్ము, పాపిని పాపిగానే ఉండనిమ్ము, దుర్మార్గుని దుర్మార్గునిగానే ఉండనిమ్ము. అలాగా ఉంటే పరిశుద్ధుడు పరిశుద్ధంగా బ్రతకడం అనవసరం కదయ్యా, అనవసరం కదా. వాడు కూడా పాపమును చేస్తే మంచిది కదా. పాపమును జయించడం కష్టం కానీ, పాపమును పరిశుద్ధంగా బ్రతకడం కష్టం కానీ, పాపం చేయడం అంత కష్టమేముంది, ఈజీ కదా. వాడెందుకు అంత శ్రమ పడ్డావు? వానికి ఎప్పుడు తీర్పు తీరుస్తావయ్యా? వానికి కలిగిన ప్రయోజనం ఏమిటి? వానికి కలిగిన ప్రయోజనం ఏంటి? 22వ అధ్యాయం ప్రకటన 22వ అధ్యాయం 11వ వచనం.
నేనే అల్ఫయు ఒమేగయు.
అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయము చేయనిమ్ము, అపవిత్రుడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. హల్లెలూయా. వాని వాని క్రియల చొప్పున, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది, నా యొద్ద ఉన్నది, నా యొద్ద ఉన్నది. ఆ యొక్క జీతము సిద్ధముగా ఉన్నది. వానికి ఇవ్వవలసినటువంటి జీతము సిద్ధముగా ఉన్నది. అలాగనే అక్రమంగా బ్రతకనిమ్ము, అలాగనే అన్యాయంగా బ్రతకనిమ్ము, అలాగనే అపవిత్రుడుగానే బ్రతకనిమ్ము, పరిశుద్ధుడుగానే బ్రతకనిమ్ము. వాడు మారడానికి, మారు మనసు పొందడానికి ఎంత కృప అవసరమో, ఎంత వాక్యం అవసరమో, ఎంత బోధ అవసరమో, ఎంత సహాయము చేయవలసిన వాడనో అంత సహాయము, అంత కృప అందించబడింది. అంత దీర్ఘశాంతము నేను అందించడం జరిగింది. ఇంకా ఆ విధంగా ఉన్నాడు అని అంటే, ఉంది అని అంటే ఇక వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదిలిపెట్టు. You don't worry. మరి don't worry అంటే వాళ్ళు కూడా అలా బ్రతికితే సరిపోయింది కదా. వాని జీతము నా యొద్ద ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా.